ఎంత తీసుకుంటుంది నాన్న అంటే పర్సన్ మీద వాళ్ళకి?
5000 10,000 అలా తీసుకుంటుంది అన్న. అసలు తినడానికి కూడా ఉండేది కాదు.
ఏ నడు నడు, ఏ
నేను రాను, రాను.
వదులు అమ్మని వదులు, నువ్వు వదులు, అమ్మాయిని వదులు, అమ్మాయిని వదిలినప్పుడు వదులు,
వదిలే వదిలే.
చెంప పలుగుతుంది, అర్థమవుతుందా?
చంప పగిలిపోద్ది నేను,
నీది కూడా పగులుతుంది,
ఏ
అర్థమవుతుందా?
అర్థమవుతుందా?
నువ్వు నోరు మూయి
నువ్వు ఏలు
ఓ రక్షణ చేయకు.
ఫస్ట్, నువ్వు ముయ్యి ఫస్ట్.
చూపియద్దు, నువ్వు ఏలు చూపియద్దు.
ఏ
ఫాల్తుదానా, నువ్వు కూడా ఒక ఆడదానివే కదా.
ఏంటి ఏలు చూపియకు, ఏలు
ఏంది ఏమి దానికి అన్ని తెచ్చి చీరలు, బ్లౌజులు, దానికి తిండి అన్ని విధాల.
మేకప్ చేసి ఇట్లా రెడీ చేసి అందరికాడికి పంపిస్తావు, ఇదే నువ్వు చేసేది.
అవును అవును, తను ఒప్పుకొని చేస్తున్నాం.
ఇట్లాంటి లంచ కథలు నడిపాను బాబు.
ఏ నువ్వు
నేను స్టేషన్లో నీకు
నువ్వు ఆడ నిలబడు ఫస్ట్.
లంచకథలు చేస్తున్నావు, నువ్వు లంచకథలకే కదా ఒప్పుకుంది.
కంప్లైంట్ ఇస్తా, నేను స్టేషన్లో కంప్లైంట్ ఇస్తా. నేను ఒప్పుకున్నానా?
ఏ నువ్వు చెయ్యి.
ఇంకొక
ఇదిగో నీ పైసలు లెక్కిస్తా.
అసలు ఏమైందమ్మా అసలు?
ఇట్లా అమ్మకి హెల్త్ బాగోలేదన్న, ఇట్లా పైసలు తీసుకున్న రోజు సతాయిస్తుంది. ఇక్కడ ఇలాంటి చోటలు నిలబెట్టి నన్ను ఏడిపిస్తుంది.
ఎప్పటి నుంచి చేపిస్తుంది ఈ విధంగా?
2 నెలల నుంచి ఇట్లనే జరుగుతుంది, ఇట్లనే చేస్తుంది. ఇట్లా నడి రోడ్డు మీద నిలబెట్టేసి పైసల కోసం నన్ను సతాయిస్తుంది.
ఎక్కడికి వెళ్ళాను అది ఇప్పుడు చెప్పా?
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందో తెలీదు, వస్తుంది ఇక్కడికి 10 నిమిషాల్లో. అమ్మకి ఒంట్లో బాగాలేదని పైసలు తీసుకున్నా నేను.
ఎంత తీసుకున్నావు నాన్న?
నేను 40,000 తీసుకున్నా. ఇట్లా
ఏమైంది అమ్మకి?
హెల్త్ హార్ట్లో ఏదో ప్రాబ్లం ఉంటే హెల్త్ కండిషన్ బాగోక ఆమె దగ్గర పైసలు తీసుకుంటే ఇట్లా రోడ్ల మీద ఎవరి దగ్గరికి పడితే వాళ్ళ దగ్గరికి పంపించడం.
నైట్ టైమే తీసుకొస్తుందా మార్నింగ్ కూడా?
నైట్ టైమే నన్ను, నైట్ లేదా మార్నింగ్ ఎప్పుడు పడితే అప్పుడు రోజు కాల్ చేసి ఇట్లా అక్కడికి ఇక్కడికి రమ్మంటుందని తీసుకుని.
ఫస్ట్లో ఏమని చెప్పింది? ఇదే విధంగా చెప్పని తీసుకున్నావా?
ఆహా ఇట్లని ఏం చెప్పలేదన్న. బాండ్ పేపర్ మీద సంతకం పెట్టించుకుంది.
సంతకం పెట్టుకునింది.
పెట్టించుకొని పైసలు ఇచ్చింది. నాకు ఇదేం చెప్పలేదు. తర్వాత పైసల కోసం ఇట్లా సతాయిస్తుంది నన్ను.
మళ్ళీ ఇద్దులే అని చెప్పి మామూలుగా ఇచ్చింది.
ఇట్లా ఇచ్చింది. ఇప్పుడేమో అక్కడికి ఇక్కడికి తిప్పుతుంది చూస్తుంది.
నువ్వు ఫోన్ చేసినప్పుడు నేనైతే కొద్దిగా బిజీలో ఉన్నాను, అందుకని రాలేకపోయినాను. నువ్వు లొకేషన్ పెట్టే లోపల ఈ ప్లేస్కి వచ్చినా. నేనైతే కెమెరా ఆడ పెట్టినాను నాన్న, మేము భయపడొద్దు. ఒకవేళ ఆమె కానీ వచ్చిందంటే నేను మొత్తం రికార్డ్ చేస్తాను, ఏమే మాట్లాడదాము, అది ఎందుకు ఇట్లా చేస్తుంది ఏందనేది నేను కనుక్కుంటా, ఓకేనా?
సరే అన్న, వస్తుంది అడగండి గట్టిగా, చాలా బాధగా ఉందన్న.
నేను మాట్లాడతలే నాన్న, నువ్వు భయపడొద్దు. నేను ఇంటికాడికి వచ్చి కలుద్దాం అనుకున్నాను నాన్న, కాకపోతే వేరే కేసులో ఉండేసి రాలేకపోయాను నాన్న, ఏమనుకోవద్దు. సరేలే, మనకి మంచిదే
ఇప్పుడు వచ్చావు కదా అన్న, ఇప్పుడు ఆమెని గట్టిగా నిలదీసి అడుగు.
నువ్వేమనొద్దు. మన వాళ్ళు అయితే కెమెరా అయితే ఫోకస్ చేస్తున్నారు నాన్న, నువ్వు తెలియనట్టే గమ్మున ఉండు. ఆమె ఏమేం చేస్తుంది అనేది మొత్తం రికార్డ్ అవుతుంది, ఫోన్లో కూడా వాయిస్ పెట్టున్నాను.
సరే అన్న.
ఆమె వచ్చిన తర్వాత ఏందనేది చూస్తాను, తెలియనట్టు మాట్లాడు.
ఇంకా సతాయిస్తూ ఉంటుంది.
ఏం కావాలి?
ఏం లేదు అంటే ఏమవుతారు ఈ అమ్మాయికి?
మీకేం అవసరం? ఏం మాట్లాడుతున్నారు?
అది ఎందుకు ఏం నిలబడి ఉన్నది అనేసి అడిగాను. దేనుకున్నారు ఇక్కడ?
నైట్ కావాలా?
తెలిసిన అమ్మాయి ఇలా కనిపిస్తే వచ్చాకనంటే ఏమైంది?
అదే ఏం మాట్లాడుకున్నారు?
మీరు ఇక్కడ ఎందుకున్నారు చెప్పండి?
ఏం కావాలి
ఎందుకున్నారు?
అసలు? నీకేం అవసరం రా?
నువ్వు ఇక్కడ ఎందుకు నిలబడ్డారు అది చెప్పండి.
అది మా ఇష్టం, నీకేం అవసరం?
అంటే
నీకు కావాలా చెప్పు.
ఈ నడి రోడ్లు ఈ టైంలో అమ్మాయిని తీసుకొచ్చిన రోడ్లో నిలబెట్టి అమ్మాయి మీద బిజినెస్ నడుపుతున్నావు.
బిజినెస్ నడపడం కాదు, తనను కూడా మంచిగా చూసుకుంటున్నా నేను.
ఏం చూసుకుంటున్నావు?
ఏ రకంగా చూసుకున్నా మేము మంచిగా చూసుకుంటున్నా కదా.
ఏంది నువ్వు చూసుకునేది? వాళ్ళ కాడికి వీళ్ళ కాడికి పంపించి ఇదే నువ్వు చేసేది.
అది మా ఇష్టం రా భయ్, నీకెందుకు? నీకేం అవసరం?
ఆ అమ్మాయికి ఇష్టం లేదు, వదిలి, ఓకేనా?
నువ్వు నీకు చెప్పిందా?
నాకు చెప్పింది. ఏమ్మా నీకు ఇష్టమా
ఏ రకంగా చెప్పినావు?
నాకిష్టం లేదన్నయ్య.
అని చెప్తుంది కదా మరి.
ఇష్టం లేదే నువ్వు డబ్బులు తీసుకున్నావు నా దగ్గర నుంచి? చెప్పు, తీసుకున్నావా?
నాకు ఇష్టం లేదు.
నువ్వు ఆమె మీద చేయొద్దమ్మా,
చెప్పు ఫస్ట్.
ఇష్టం లేదు నాకు. మీరు
గొడవ పడద్దు.
నీకెందురా బాయ్, నీకెందుకు?
ఆమెను ఏం చేస్తున్నావు ఇక్కడ చెప్పు.
నీకేం అవసరం రా?
ఆమెను ఇబ్బంది పెట్టినావంటే నేను ఖచ్చితంగా పోలీస్ కేసు పెడతాను నీ మీద.
పెట్టుకో, ఏం చేస్తావు చేసుకోపోరు.
అదే ఏమి ఎందుకు, ఏమి ఎందుకు, ఏమి ఇష్టము,
అరే నీకెందుకురా, నీకెందుకు? అది మా ఇష్టం, మా ఇష్టం అది. ఆమెకి ఎంత బాగా చూసుకొని నాకు తెలుసు.
ఏం చూసుకుంటున్నావు బాగా? ఏం చేసిందమ్మా నేను?
ఏం చూసుకోలేదు. నాకు కూడా ఇక్కడికి పంపిస్తూనే ఉంది.
నువ్వు ఇష్టం ఉండంటే ఒక్కొక్క గంటకు 10,000 లెక్క నువ్వు తీసుకుని నువ్వు చేసేసి 40,000 బిజినెస్ నడిపిస్తావా?
ఆమెకి ఇష్టం ఉండదు నడిపిస్తున్నాను నేను ఇది. అవును, అవసరానికి నేను అవసరానికి ఇచ్చినా లేదా?
అవసరానికి ఇచ్చినావు నువ్వు.
నీకెందుకు రా బాయ్, నీకెందుకు ఫస్ట్?
నీకెందుకన్నా ఉంటే బాగుంది, మంచిగా చెప్తాను. నీకు ఆడవాళ్ళని నిన్ను ఆడదాని గమ్ముంటా, అర్థమవుతుందా?
ఏం చేస్తావు? బరాబర్ అడుగుతా బరాబర్. నీకెందుకు? ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏం చేస్తావు?
ఏం చేస్తావు?
ఎంతసేపు పడుతుంది నేను కొట్టడానికి?
ఏంది
ఎంతసేపు పడుతుంది నేను కొట్టడానికి?
ఏంది ఏంది?
చేసుకుంటున్నావేంది?
నీ మీద వేస్తలేనా?
వేసి చూడు ఫస్ట్.
వేసే చూపిస్తా. ఏ నడు నడు.
నేను రాను.
ఆగు,
ఏ వదిలే
వదులు ఆమెను వదులు, నువ్వు వదులు అమ్మాయిని వదులు, అమ్మాయిని వదిలినప్పుడు వదులు.
వదిలే.
చెంప పలుగుతుంది, అర్థమవుతుందా?
ఇలా వ్యభిచారం చేపిస్తామని చెప్పావా?
అవును, ఆమెకు ఒప్పుకుంది, ఫస్ట్ ఒప్పుకుంది.
ఏమని
నువ్వు
నాకు
చెప్పు.
ఎట్లా చెప్తే నేను అట్లా చేస్తాను.
తెలీదన్నయ్య. నేను బాండ్ పేపర్‌లో ఇట్లా రాసిపెట్టుందని నాకు తెలీదు. దగ్గరకొచ్చాయి.
అమ్మాయికి ఈ పని ఇష్టం లేదు, నువ్వు ఇంకొకసారి అమ్మాయి జోలికి రావద్దు, ఓకేనా?
సరే, నా డబ్బులు నాకు ఇచ్చేయండి.
నీ అమౌంట్ రేపటికంతా నేను క్లియర్ చేస్తా, వదిలే.
ఇప్పుడు కావాలి నాకు, ఇప్పుడు కావాలి.
ఇప్పుడంటే కుదరదు. నైట్ ఇన్ని రోజుల నుంచి అమ్మాయితో తీర్చుకున్నావు, ఏమైంది?
ఆమెకే పెట్టినా అడుగు, ఆమెకి ఎంత
ఏం అమ్మకి పెట్టావు?
ఏం పెట్టినావు నాకు?
బాగా చూసుకున్నా.
ఏం పెట్టావు?
ఏ నీకు పెట్టలేదా?
నాకేం పెట్టినావు? ఏం పెట్టినావు?
నీకు పెట్టలే?
నాకేం పెట్టినావు చెప్పు.
ఇట్లా ఇది అద్దాలు, ఈ చీరలు ఇవి కట్టుకుంది ఎక్కడిది?
ఇవి నా పైసలంటే నేను కొనుక్కున్నాను.
నీ పైసలు ఎక్కడికి వచ్చినాయి?
అన్నీ నేను నీకే తగలబెట్టినా.
ఈ కష్టమే ఇదే కదా.
నీ అప్పుని సగం తీర్చిన.
అది నువ్వు అనుకుంటున్నావు, తీర్చలే, అన్ని ఒప్పుకొని సంతకం.
ఆ! అవును. ఇలాంటి లంజ వ్యవహారాలు చేపించే వాళ్ళకి పైసలు ఏమొస్తాయి?
నీకు తెలియదా ఫస్ట్? నీకు తెలియదా?
నాకు నువ్వు ఇట్లా చేస్తావని తెలీదు. లేకపోతే పైసలు తీసుకునేదాన్ని కాదు.
మరి ఎట్లా పెట్టినావు? ఎట్లా పెట్టినావు సంతకం?
తీసుకునేదాన్ని కాదు. నేను చూడకుండా పెట్టిన పైసలు.
నువ్వు గొడవలు ఆడొద్దు, నేను మంచిగా మాట్లాడేటప్పుడు నేను ఆ అమ్మాయి మీద తెలివి లేదనేసి అమాయకురాలను పట్టుకొని నువ్వు ఈ విధంగా చేయొద్దు, అర్థమవుతుందా? వాళ్ళ ఫ్యామిలీ నేను వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ అన్నన్న కానీ వాళ్ళ నాన్న కానీ ఉంటే నువ్వు ఈ విధంగా చేసి ఉంటావా?
ఏమో అమాయకురాలకాయే తీసుకుందా?
నీకు తాట తీసుంటారు. వాళ్ళ అమ్మకి హెల్త్ బాగాలేదని అవసరానికి వచ్చిందని ఈ విధంగా వాడుకుంటావు నువ్వు.
వాడుకుంటా ఉంటే అన్నిటికి ఒప్పుకునే పెట్టుకుంది. నేను అవసరానికి ఇచ్చిన, నేను అవసరం ఒక ప్రాణాన్ని కాపాడి ఇచ్చిన.
ఏం వాడు కావాలంటే ప్రాణాన్ని కాపాడంటే నువ్వు ఇనో,
ఏంటి నన్ను వ్యాపారం కింద పెట్టేది ప్రాణాలా?
నీకు తెలీదా ఫస్ట్?
నీ ఇంట్లో ఉండమ్మా, ఇను, నువ్వు ప్రాణాన్ని కాపాడినా అంటున్నావు కదా,
నాకు తెలీదు.
అవును.
నువ్వు ప్రాణాన్ని కాపాడినావో నీ బిజినెస్ కోసం వాడినావో అది నీకు తెలుసు, నాకు తెలుసు. ఆ అమ్మాయికి అయితే తెలియదు, అంత తెలివి లేదు.
తెలివి లేకుండా సంతకాలు పెట్టరు కదా, చేయరు కదా.
అర్థం ఇనుమ్మా, ఇనన్నా. సంతకాలు పెట్టంటే అవసరానికి ఇచ్చినప్పుడు ఎట్లుండాలంటే, నువ్వు అంతగా మించిపోతే నీ ఇంట్లో పని మనిషికి వాడుకో అమ్మాయిని, అంతేగాని పడుకోబెట్టేది కాదు.
పని మనిషిగా ఒప్పుకోలేదు కదా తను, దానికే ఒప్పుకుంది.
ఆడ ఈడ పనుకోబెట్టుకోదు. ఏమని ఒప్పుకునింది?
తను ఎట్లా చెప్తే అట్లా చేస్తాను ఒప్పుకుంది. నేను చేస్తాను.
ఇలాంటి పనులకి నేను ఒప్పుకోవాలా?
నువ్వు గమ్మునుండు,
ఏ సిగ్గన్నావు అనుకో చెంప పగులుతుంది.
చెంప
అట్లాంటి
నీది కూడా పగులుతుంది,
పగిలిపోద్ది నేను, అర్థమవుతుందా?
ఏ నువ్వు నోరు ముయ్యి
అర్థమవుతుందా?
నువ్వు ఏలు
ఓవర్ యాక్షన్ చేయకు.
ఫస్ట్, నువ్వు ముయ్యి ఫస్ట్.
చూపియద్దు, నువ్వు ఏలు చూపియద్దు.
ఏ ఏంది
ఫాల్తుదానా, నువ్వు కూడా ఒక ఆడదానివే కదా.
ఏంటి ఏలు చూపికు, నువ్వు ఏలు చూపి.
ఏంది ఏ ఏమి
నీకు తెలుసా ఫస్ట్?
ఫోన్పే చేస్తా, నెంబర్ చెప్పమ్మా. ఉండు, నీకు ఫోన్పే చేస్తా నీకు నెంబరు.
వద్దు, నాకు క్యాషే కావాలి. ఫోన్పే వద్దు, నాకు క్యాషే కావాలి.
ఏమి ఫోన్పేలు ఏమి ఏమి పలానా అని చెప్పేమి.
వద్దు నాకు ఫోన్పేలు, నాకు క్యాషే కావాలి.
మరి ఇన్ని రోజులు అమ్మాయి నీ దగ్గర ఉండింది, దానికి ఏమి ఇచ్చావు?
ఏమైతే డబ్బులే కదా.
ఏమి ఇచ్చావు అమౌంట్?
ఏమిచ్చినా తిండి పెట్టినా తనని మంచిగా చూసుకున్నా.
తిండి పెట్టినావు అమ్మాయి నుంచి ఏం అమౌంట్ తీసుకోలేదు నువ్వు?
అవును, నేను తీసుకున్నా, తనకే పెట్టినా, తనకు మంచిగా చూసుకున్నా నేను.
ఏం పెట్టినావు? ఏమి ఇచ్చిందమ్మా నీకు?
నాకేమి ఇవ్వలేదని ఆ ఫుడ్ తెచ్చేది, ఏది కావాలంటే అది పెట్టేది. అయినా పైసలు ఎక్కువగానే వచ్చేటి.
అమ్మ
ఆయన ఆమె దగ్గర ఉండే నా పైసలు.
నువ్వు ఏది అడుగుతా తెచ్చిపెట్టినా, ఏది అడుగుతా తెచ్చిపెట్టినా.
ఏమి ఇచ్చినావు ఇన్ని రోజులు అమ్మాయికి? అదే నువ్వేం పెట్టినావు చెప్పేమి?
అది చెప్పింది కదా.
ఏమని?
దానికి అన్నీ తెచ్చి చీరలు, బ్లౌజులు, దానికి తిండి అన్ని విధాల.
మేకప్ చేసి ఇట్లా రెడీ చేసి అందరికాడకు పంపిస్తావు, ఇదే నువ్వు చేసేది?
అవును అవును, తను ఒప్పుకొని చేస్తున్నాం.
సిగ్గుండాలి నువ్వు. వాళ్ళ అమ్మ కోసం కళ్ళు మూసుకునింది, వాళ్ళ అమ్మ కోసం కళ్ళు
అరే నువ్వు సిగ్గన్నావు అనుకో మంచిగా ఉండదు.
ఏంది
మూసుకుని ఉన్నది అమ్మాయి.
ఏ ఏంది నువ్వు చేయి దింపు ఫస్ట్, నువ్వు
ఫస్ట్ చెయ్యి దింపు, అర్థమవుతుందా?
నువ్వు
చేయి దింపు ఫస్ట్,
చెయ్యి దింపు
వాళ్ళ మీద చెయ్యెత్తకు.
నువ్వు చేయి
ఫస్ట్.
వాళ్ళతో
దింపు ఫస్ట్.
నువ్వు కూడా ఒక ఆడదానివని గుర్తుపెట్టుకో,
గొడవ అమ్మా, నువ్వు సైలెంట్ గుండు. గో చూడు,
నువ్వేం చేసినావు అప్పుడు?
అర్థమవుతుందా?
ఏం చేసినావు?
నువ్వేం చేసినావు?
నువ్వేం చేసినావు అప్పుడు?
ఆమెను వాడుకుంటా నువ్వేం చేసినావు?
నువ్వు అప్పుడు ఏం చేసినావు?
నువ్వు కూడా ఒక ఆడదానివే కదా. పాలుతుందనేమో.
నువ్వు ఏం చేస్తావురా?
నువ్వు చేసేది మొత్తం రికార్డ్ చేస్తా. ఇను, నువ్వు చేసేది మొత్తం కెమెరాలో రికార్డ్ అవుతుంది.
ఏం చేస్తావు చేసుకోపోరా.
నేను చెప్తాను అదే కదా, నేను జోక్గా చెప్పడంలే.
చేసి చూపెట్టరా. ఏ చెప్పు పోరా.
రేపు తెల్లరే చూపిస్తాను నీ కథ ఏందో.
చూపెట్టు.
అమౌంట్ నేను ఇస్తా, నీ కథ నేను చూసుకుంటా మళ్ళీ.
చూసుకోపోరా, చూసుకోపో.
అదే చెప్తున్నా, అమ్మాయికి ఏమీ తెలియదు అనేసి నువ్వు అమౌంట్ ఇచ్చినట్టు ఇచ్చి అమ్మాయిని ఇట్లా దించడం అనేది చాలా రాంగ్.
తెలియకుండా అయితే అమౌంట్ తీసుకోదు కదా, తెలిసే తీసుకుంది అమౌంట్.
ఏం తెలవకుండా చెప్పిందా?
మా అమ్మకి హెల్త్ బాగాలేదని
హెల్త్ బాల్.
ఉండమ్మా, కొనుక్కుంటానని చెప్పిందా నీతో?
తీసుకుంటే
అవును ఒప్పుకుంది, ఒప్పుకుంది.
చెప్పిందా? ఏమని ఏమని
నువ్వు ఎట్లా చెప్తే అట్లా చేస్తా, నువ్వు ఎక్కడికి పంపిస్తే అక్కడ వెళ్తాను ఒప్పుకుంది.
చెప్పావమ్మా నువ్వు? ఎవరైనా సరే నువ్వు అప్పు ఇయ్యి, నువ్వు ఎక్కడ పంపిస్తే ఎవడు కడ కొనుక్కోమంటాడు కొనుక్కుంటాను చెప్తారా? చెప్తారా?
చెప్పింది, నువ్వు చెప్పినట్టు.
ఒక నిమిషం ఆగు, ఆమె డ్యూటీకి ఏమో అనుకున్నట్టుంది. నువ్వు ఇట్లా పంపిస్తానంటే ఆమె ఏ పిచ్చిదైనా పంపేది, అర్థమవుతుందా?
మధ్యలో నువ్వు ఒక గేమింగ్, ఇది మధ్యలో
ఏం గేమింగ్?
ఓవర్ యాక్షన్ చెయ్యకు,
గేమింగ్ వచ్చినావా?
ఇట్లయితే నేను
ఏ నువ్వు కూడా ఓవర్ యాక్షన్
అర్థమైందా?
వినేదాన్ని కాదని
చేయకు.
గొడవ పడద్దు, గొడవ పడద్దు.
కథలు పడకు నువ్వు.
2 నిమిషాలు చాలు నేను కొట్టాలంటే.
నువ్వేంద్రా నువ్వేంద్రా, నేను ఒక్క నిమిషం చాలు నిన్ను కొట్టాలంటే.
సరే కొట్టి చూపించు, నువ్వు కొట్టి టచ్ చేసి చూడు మళ్ళీ చూద్దు.
నువ్వు కొట్టే చూడు ఫస్ట్ ఏమవుతావో.
నువ్వు అసలు ఎవరు లంజ కథ పడుతున్నావు నువ్వు మధ్యలో వాళ్ళు వచ్చి ఫస్ట్ నుంచి ఏం చేసిన వాళ్ళు?
చెప్తున్నారు. మా అమ్మకు బాగాలేదని తీసుకుంటే, మా అమ్మకు బాగాలేదని తీసుకుంటే నువ్వు వస్తున్నావు.
మా అమ్మాయిని ఏమన్నా నీకు డబ్బులు కావాలి నీది, అంతేనా?
అవును డబ్బులు కావాలి.
నువ్వు కథలో పట్టద్దు ఆపు, నీ డబ్బులు నేను పంపిస్తా, కానీ ఫోన్పే చేస్తా చూడు.
పంపి ఇప్పుడు. ఫోన్పే వద్దు నాకు, క్యాషే కావాలి.
ఏమి ఫోన్పే ఎందుకు వద్దు?
నాకు క్యాషే కావాలి, నాకు వద్దు ఫోన్పే, నాకు క్యాష్ కావాలి.
ఏమైతే పైసలే కదా, తీసుకో ఫస్ట్.
ఏమి
ఏంది పైసలు? అవి
నీకు ఏదైతే ఏంటి, మా
వద్దు.
కూడా పైసలే కదా.
ఏయ్ నువ్వు ఫస్ట్ నోరు ఫస్ట్ నోర్మి, ఫస్ట్ నోర్మి, ఫస్ట్ నోర్మి, నా క్యాషే కావాలి.
అన్న పైసలు కడతా నేను ఎందుకు ముయ్యాలి? నాతో వ్యభిచారం చేపించుకున్నావు, మా అమ్మ బాగాలేదని తీసుకుంటే నేను
అవసరానికి ఒక రకంగా మాట్లాడతావు, అవసరం తిన్నాక ఒక రకంగా మాట్లాడతావా?
అవసరానికి కాదు. అవును, నీ అవసరానికి నువ్వు వాడుకున్నావు కదా నన్ను.
నువ్వు నీ అవసరానికి నువ్వు తీసుకోలే.
ఎన్ని రోజులైందమ్మా తీసుకొని?
నేను తీసుకుని 3 నెలలు అయిందన్న.
నీ 3 నెలల్లో ఈ అమ్మాయి నుంచి ఏం సేల్ చేయలే నువ్వు?
సేల్ చేసి తనకే పెట్టినా,
ఏం పెట్టినావు? ఏం పెట్టినావు?
తనకు ఆ చీరలు తిండి అన్ని విధాలా పెట్టినా నేను.
నీకు వ్యాపారం వస్తుందని ఆమెను రెడీ చేసి పంపిస్తున్నావు,
ఏంట?
నీకు ఫస్ట్ తెలియలేదా మరి?
అర్థమవుతుందా?
ఫస్ట్ నువ్వు
నీకుందా?
ఆ అమ్మాయికి తెలివి లేనిది.
రావాల్సింది, అప్పుడు రాలే, గుర్తుకు రాలే.
నీకుందా? నీకుందా? ఒక ఆడదాన్ని పంపించాలని నీకుందా?
ఒక ఆడ
అదే నీ బిడ్డని నీ చెల్లెలు అట్నే పంపిస్తావా నువ్వు?
మా అమ్మకు బాగాలేదమ్మా, నాకు డబ్బులు ఇయ్యు, నువ్వు చెప్పినట్టు నేను వింటా, నువ్వేం చెప్తే నేను అది చేస్తాను ఒప్పుకున్నావా?
అవును, ఇట్లా పనులకి నేను ఒప్పుకోలేదు, ఇట్లా పనులకి నేను ఒప్పుకోలేదు, ఇట్లా
అంటే ఫస్ట్ ఏ పనులకు ఒప్పుకున్నావు?
ఏనమ్మా
ఏ పనులకు ఒప్పుకున్నావు?
పనులకి
అమ్మా, నువ్వే పని చెప్తే ఆ పని చేస్తానంటే పడుకుంటానని కాదు, ఏ పనైనా చేస్తాను కష్టమైనా సరే అని చెప్పింది.
నా విషయంలో ఏ పనైనా అదే పని.
అర్థమవుతుందా? సిగ్గుండాలి నువ్వు.
అరే సెగ్గు ఎంచినావు అనుకో పగల కొడతా,
నీ వల్ల ఏం చేసుకో, నీ వల్ల ఏం చేసుకో.
చేసే చూపెడతా.
నువ్వు ఎవరితో పెట్టుకుంటున్నావు అర్థం కావడంలే. నీ కథ ఏందో నేను తెల్లారి చెప్పిస్తా.
ఎవరితో అసలు నువ్వు ఎవరితో పెట్టుకుంటున్నావు?
సరేలే,
నువ్వు ఎవరితో?
కనిపిస్తుంది,
నీ నీ
కనిపిస్తుంది,
కనిపిస్తుంది.
అమ్మా, నీ పలుకుబడి ఎంతో చూపించు.
కనిపిస్తుంది.
నా ఫోన్ నెంబర్ ఇస్తాను, అడ్రస్ ఇస్తా. నువ్వేం నువ్వు చేసే వ్యాపారం గురించి తెలక దిగింది అమ్మాయి.
ఇట్లా మాకు లంజాపారాలు చేపిస్తావని తెలీదు, లేకపోతే అప్పుడే మార్నింగ్ ఫోన్ చేయ.
లంచ్ వ్యాపారం చేసినప్పుడు మొదట మీ అన్న చెప్పొచ్చు కదా.
నువ్వు ఇట్లా చేస్తావు మాకు తెలియదు కదా. ఇట్లా నరకం.
అంటే ఇప్పుడు మీ అన్న కనిపిస్తే గుర్తుకొచ్చింది చెప్పినవా?
నా పైసలు తీసుకొని నన్నే టార్చర్ చేపిస్తున్నావు డైలీ.
సరే నా డబ్బులు పడాయి, నా డబ్బులు పడాయి ఫస్ట్.
అమ్మ
ఇస్తా
పాడేస్తా ఫస్ట్, ఆగు,
అమ్మాయిని బాధపడద్దని, నీ డబ్బు
అంటున్నాడు కదా,
పాడేస్తా.
నాది బాధ్యత, నేను ఇస్తా.
ఇవ్వండి ఇప్పుడు,
మనీ ఇస్తా
అర్థమైందా?
ఇవ్వండి నా డబ్బులు ఇప్పుడు
అంటున్నాడు కదా.
నీ కథ నేను కనుక్కుంటా.
ఇవ్వండి.
అమ్మ రేగి అన్న చెంప పగిలిపోద్ది.
ఏంద్రా నువ్వు కనుక్కునేది? ఏంద్రా? ఏ అరే ఖచ్చితంగా అంట అంట.
ఏంద్రి అని
ఏందా అనేది ఏంది
ఏ ఏంది?
నువ్వు రావద్దు, ఏం
ఏ
జరిగింది, అర్థమవుతుందా?
అవసరానికి ఒక రకంగా, అవసరం తీరినాక ఒక రకంగానా?
ఒక రకంగా కాదు, నువ్వు వాడుకుంటున్నావు, అవసరం తీరినాక నువ్వు వాడుకుంటున్నావు, అర్థమవుతుందా?
నువ్వు అడుగుతున్నావు అంటే నువ్వు వచ్చి హెల్ప్ చేసేది ఉండే, ఆ టైంలో నువ్వు హెల్ప్ చేసేది ఉండే.
నువ్వు వాడుకుంటున్నావు.
మనిషిగా పుట్టినప్పుడు కొద్దిగా మనిషికి సాయం చేయాలి. చేసిన సాయాన్ని ఆ పక్కన పెట్టుకొని అడ్డం పెట్టుకొని ఏంది
మా రకంలో ఇది కూడా సాయమే, ఈ రకం కూడా సాయం చేసినట్టే.
ఏంది వ్యభిచారం చేయడం
ఇప్పుడు ఆ అమ్మాయిని ఉండమ్మా,
అవును అవును.
సాయమా?
ఇప్పుడు అమ్మాయిని ఇక్కడికి తీసుకొచ్చి నువ్వు వాళ్ళ అమ్మకి ఇంటికి హెల్త్గా బాగాలే, నీ అమౌంట్ కడతావా నాకని అడుగుచుంటివి. ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళ అమ్మకి ఏమైనా అయితే ఏంది బాధ్యత?
నేను ఇబ్బంది పెట్టినా?
ఇబ్బంది పెట్టినావు,
నేను పెట్టినానా?
ఆగు, చెయ్యేసుకోకు,
గొడవ చేయబాక.
ఏ నువ్వు
ఇబ్బంది పెడుతున్నావు.
అర్థమవుతుందా?
నువ్వు చేయి
చెయ్యకు,
ఏంది ఏం కూడా పెట్టినా?
చేసుకోవద్దు ఎవరి మీద, మన మీద నువ్వు చేయి చేసుకోవద్దు,
ఫస్ట్ నిలబడు, నిలబడు,
ఉండమ్మా ఉండమ్మా.
చేసుకుంటా.
నువ్వు చేయి చేసుకోవద్దు.
ఫస్ట్ నిలబడి మాట్లాడు, అర్థమవుతుందా?
ఏం?
గో నేను చెప్పేదంటే నీ
నిలబడి మాట్లాడు ఫస్ట్.
అవును
అమౌంట్ నేను ఇస్తా. ఆ అమ్మాయి ఇన్ని రోజులు పడ్డ కష్టాన్ని నువ్వు తిరిగి ఇవ్వగలుగుతావా? నేను అడిగిందే చెప్పు.
ఇంట్రెస్ట్ అడిగినా నేను?
ఇంట్రెస్ట్ కాదు, వాడికాడికి ఈడికాడికి ఇవన్నీ చేస్తావు కదా, తిరిగి మళ్ళీ అమ్మాయి
ఇంట్రెస్ట్ అడిగినా
చేసింది
జీవితాన్ని నాశనం
నా అన్ని విధాల వాళ్ళ అమ్మకి ఆమెకి చూసుకున్నా కదా,
పంపించిందని ఇగో ఇట్లా ఇట్లా నడి రోడ్లో
ఏం చూసుకున్నావు?
వాళ్ళ అమ్మకి ఆమెకి అన్ని విధాలా చూసుకున్నా నేను.
నుంచి పెట్టింది.
నువ్వు చూసుకునే దానికి ఇచ్చిన దానికి సరిపోయిందంటావా?
అవును సరిపోయింది. అవును నాకు ఆ డబ్బులు ఫస్ట్, నాకు డబ్బులు ఫస్ట్.
న్యాయం చేసావు ఇప్పుడు నువ్వు అమ్మాయికి. ఎక్కువ మాట్లాడు చెంప పగలుతుంది. డబ్బు గురించి మాట్లాడినావంటే
నేను కూడా వాళ్ళ కొడతా.
మరి ఇన్ని రోజులు నేను చేసినాగా, మరి
చెయ్యెత్తకు.
ఏం మీకు నడపలే?
ఎక్కడిచ్చినావు నువ్వు?
మీ తల్లి కూతుర్ని ఇద్దరు నడిపినాగా.
ఎక్కడిచ్చినావు? ఎక్కడి నుంచి ఇచ్చినావు? అని ఇస్తే 10,000 చెప్తుందనియా, ఇస్తే 3,000 అట్లా ఇచ్చి పంపిస్తుంది. ఇదా ఈ వ్యాపారం.
మీ ఖర్చులకైతే ఇస్తున్నాగా, అన్ని తల్లి కూతుర్లకు అన్ని రకాలు
ఇట్లా నిన్ను
నువ్వు పైకి పోయి మాట్లాడు, దూరం చేసి మాట్లాడు.
చూసినా. నువ్వు జరు, నువ్వేం
స్టేషన్లో పెట్టేది
ఆ అమ్మాయి మీద
జరుగు.
ఏమీ లేదు.
చేయబడిందంటే బాగుండు, మంచిగా చెప్తున్నా.
నేనైతే కేసు పెడతా, పెడతా, పెట్టి చూపిస్తా.
ఏయ్ పెట్టు ఫస్ట్ గుర్తుకు రాలే తీసుకుంటప్పుడు.
నీవు ఇట్లా చేస్తావని నాకు తెలీదు.
ఫస్ట్ కూడా హెల్త్ బాగాలేనప్పుడు అట్లే ఫోన్ చేసి పిలిపేయాలి కదా.
మా అన్నయ్య వాళ్ళు లేరు ఇక్కడ, లేకపోతే వాళ్ళు ఇచ్చేవారు పైసలు.
మా చేది చేది అమ్మాయి చేది చేది,
ఫోన్ చేసి ఏంది
నీ దగ్గర తీసుకుని
నువ్వు అమ్మాయి చేది.
ఏంది?
నీకు అమౌంట్ రావాలా నేను ఇస్తా.
అవును డబ్బులు ఇవ్వు ఇవ్వు, ఇవ్వకపోతే పడుతుంది, ఇవ్వకపోతే పడుతుంది.
వాళ్ళ మీద చేయబడిందంటే బాగుండదు, ఓకేనా? నేను చెప్తాను కదా, నీ అమౌంట్ నేను ఇస్తా, నీ కథ ఏందో నేను చూస్తాలే.
ఇవ్వు మరి.
కానీ కానీ
సరే చూసుకోపోరా, ఏం చూస్తావు?
నీ మీద కేసు పెడతా, ఇట్లా
ఉండండమ్మా, వాళ్ళ
ఎప్పుడు ఎప్పుడు గుర్తుకొస్తుందా
చేపించుకున్నావు అని.
చెయ్యకు,
చేయబడలేదులే,
కేసు అనేది? ఇప్పుడు
అర్థమవుతుందా?
చెప్పబడలేదులే.
గుర్తుకొస్తుందా?
ఆగు, ఆడ నిలబడి మాట్లాడు నువ్వు.
ఏంది?
నువ్వు చేయి చేయి తిప్పద్దు,
ఆడ నిలబడి మాట్లాడు ఫస్ట్.
ఏ
మా వాళ్ళ మీదకి నువ్వు రావద్దు.
మీ వాళ్ళు ఇప్పుడు గుర్తుకొస్తున్నారా?
ఆగు ఫస్ట్, ఒక నిమిషం ఆగు నువ్వు.
నువ్వు ఇట్లా దానివంటే ఎప్పుడు ఫోన్ చేసేదాన్ని.
ఇప్పుడు ఏంది ఆగేది?
ఏ డబ్బులు ఇస్తాను, ఆగు ఫస్ట్.
అయ్యో
అమౌంట్ తీసుకుని రారా.
ఆగు ఆగు,
పైసలు ఇచ్చి చెప్తా,
నేను లొకేషన్ పెడతాను, ఆ లొకేషన్కి రా.
పెట్టుకో
మా అమ్మ గొడవ
దండం పెట్టు, అర్థమవుతుందా?
పెట్టుకో
చేయి
ఆగు ఫస్ట్,
పెట్టుకో.
పెట్టద్దు నువ్వు.
సైలెంట్ కొనండి. నీ అమౌంట్ నీకు ఇస్తాను, మళ్ళీ చూస్తాను నీ కథ నేను చూస్తాను అమౌంట్.
ఇవ్వు, చూసుకోపో.
నీ పైసలు ఇచ్చేసి చెప్తా ఆగు. నీ సంగతి ఇన్ని రోజులు నన్ను టార్చర్ పెట్టినందుకు ఆగు.
ఇయ్యు. ఏ ఇయ్య ఇప్పుడు ఇయ్యు ఫస్ట్.
మొన్నే ఫోన్ చేసిండ్రు, ఆగు 5 నిమిషాలు, 5 నిమిషాలు ఆగు.
మా నేను రెస్పాన్సిబిలిటీ అన్నానా? ఇప్పుడు ఇస్తానని చెప్పాను కదా, ఇంకా ఆపు.
నీ పైసలు నీ మొహానికి కొడతా.
నీ డబ్బులు ఏదో ఇస్తాను అమౌంట్.
ఏ మొహన కొట్టినావు అనుకో, అన్నావు అనుకో, మొహం పగిలిపోతుంది ఇది.
నువ్వు ఇన్ని రోజులు ఏం చేసినావే? నువ్వు ఎన్ని రోజులు ఏం చేసినావు?
నువ్వేం చేసినావు అప్పుడు? అప్పుడే తీసుకోవాల్సింది.
నువ్వేం చేసినావు? నాతో విచారం చేయించుకోవడం నీ పని?
ఆగు.
నువ్వు
డబ్బులు ఇచ్చినాక అప్పుడు చెప్తాం, ఆగు.
లంచ కథలు పడుతున్నావా నువ్వు?
మాట్లాడితే దూరం చేరి మాట్లాడు, గొడవకు రావద్దు, అర్థమవుతుందా?
ఏ నా ఇష్టం, నా ఇష్టం.
నడి రోడ్డు ఇది.
ఏంది నీ ఇష్టము?
ఏ మాట్లాడే మాటలు మంచిగా ఉన్నాయా?
ఏంది నీ ఇష్టము?
ఏం మాట్లాడింది
వాళ్ళు మాట్లాడేది
నువ్వు చేసే పని
అది?
అవసరానికి తీసుకున్నప్పుడు ఒకలాగా మంచిగా
మంచిగా ఉందా? ఎవరు దొరకక ఆమెను ఆడుకుంటున్నావు నువ్వు పైసలు ఇచ్చి.
అప్పుడు ఎవరు దొరకక నా దగ్గరకు వచ్చింది.
అరే ఆమె పరిస్థితి బాగాలేకొచ్చింది, అర్థమవుతుందా?
పరిస్థితి బాగాలేకనే వచ్చింది మళ్ళా.
ఆమె అరే ఆమె దాంట్లో నువ్వు కూడా అట్లనే ఉంటావు.
అప్పుడు
ఆమె చేస్తే నువ్వు ఊకుంటావా?
నువ్వు ఇట్లాంటి దాని అంటే నేను వచ్చేదాన్ని కాదు.
నువ్వు ఊకుంటావా?
ఇట్లా చేస్తే ఇట్లాంటి లంచ కథలు నడిపిస్తావని నాకేం తెలుసు?
అప్పుడే వేయాల్సిందిగా. ఏ లంజ కథలు అన్నావు అనుకో,
చెయ్యి
ఏంటి
చెంప పడితే ఏం చేసినావు?
చెయ్యకు, చెయ్యి చెయ్యకుండా
ఏంటి ఏం చేస్తావు?
ఏ జర
మాట్లాడు, చెయ్యకుండా మాట్లాడు ఫస్ట్, అర్థమవుతుందా?
నువ్వు చేయకుండా మాట్లాడు. ఎవరి మీద నీ బాబు? ఎవరి మీద ఇట్లాంటి లంచ కథలు నడిపా నీ బాబు?
ఏ నువ్వు
నువ్వు
నేను నీ
లంజ కథలు
ఆడ నిలబడు ఫస్ట్,
స్టేషన్లో నీకు కంప్లైంట్ ఇస్తా.
చేస్తున్నావు, నువ్వు లంజ కథలకే కదా ఒప్పుకుంది.
నేను స్టేషన్లో కంప్లైంట్ ఇస్తా. నేను ఒప్పుకున్నానా?
ఏ
నువ్వు చెయ్యి లేపకు.
నువ్వు ఎమర్జెన్సీ అయితే నేను చదువుకుంటా సంతకం పెట్టి ఇచ్చిన నీకు ఆ రోజు.
ఒప్పుకొని ఒప్పుకొని అదే చదువుకోనే కదా, మా అమ్మకి బాగాలేదు, నేను దేనికైనా చేస్తా అనేసి పెడతా.
దేనికి సిద్ధం అని నేను బాండ్ చదవలేదు కదా.
ఆ బాండ్ కాగితం ఎత్తుకురా మరి పోలీస్ స్టేషన్లో ఇట్లా పడుకుంటుందని నువ్వు రాసింది ఆమె సైన్ పెట్టి నేను చూపిస్తాలే.
తీసుకొస్తా. రాసి ఉంది ఉంది, తీసుకొని వస్తా.
తీసుకొని రా నీ
ఏ
తీసుకొని వస్తా.
సంగతి రేపు మార్నింగ్ ఏందో చూద్దు కానీ.
బాండ్ ఏ వివరైనా రాస్తారు ఆ విధంగా.
రాసిన, నేను రాసిన నా సేఫ్టీ కోసం నేను రాసిన.
రాసి నేను ఎవరు చెప్తే వాళ్ళతో పడుకోవాలని రాసి సంతకం పెట్టుకున్నావు.
రాసిన, అవును.
సరేలే, నీ రేపు పోలీస్ స్టేషన్కి తీసుకురా,
సరే తీసుకురా, అది
రేపు
నీ కథ ఏందో తెలుస్తుంది.
తీసుకొచ్చినాక
మార్నింగ్ తీసుకురా, నీ కథ ఏందో రేపు చెప్తాం.
చూపిస్తాను, మీ కథ ఏందో నేను కూడా చూపిస్తా.
సరే.
నేను చెప్తున్నాను కదా,
చూపి ఏం చూపిస్తావో.
చూపి ఏంది
నీ వల్ల అయితే టచ్ చేసి చూడు నన్ను.
లేదు, నువ్వు వాళ్ళ మీద
చెంప పగులుతుంది, అర్థమవుతుందా?
నేను కూడా వాళ్ళ పడతా. ఏ ఏంది
చేయెత్తడానికి
కథలు పడకు నువ్వు.
ఏంది ఏంది
లేదు, నువ్వు వదులు. వాళ్ళ మీద నువ్వు నీ రూపాయి ఏంటి?
2 నిమిషాలు చాలు, లేడీస్ని టచ్ చేయకూడదని అనుకుంటున్నా, అర్థమైందా?
ఏం చేస్తారో చేసుకోపో.
నేను చూపిస్తానులే, నువ్వు చేసేది మొత్తం అవుతున్నది కదా, మొత్తం రికార్డ్ చేస్తాను అక్కడ.
చూపి చేసుకోపో.
ఆగు,
ఆ అమ్మాయి అక్కడ కొట్టిస్తాను నేను, అర్థమవుతుందా?
ఏ నువ్వేంద్రా మధ్యలో, నువ్వేంది?
సైలెంట్గా ఉండు, డబ్బులు ఇచ్చేదాకా సైలెంట్గా ఉండు.
ఇయ్యి మరి, ఇయ్యి.
మళ్ళా కథ చెప్తా నీ కథ.
చెప్పు.
నువ్వు బాండ్ పేపర్ తీసుకురా.
డబ్బులనే కదా
మేము సంతకం పెట్టిన బాండ్ పేపర్ తీసుకురా.
ఏ తీసుకో, సేడు తేవాలి అది తెస్తలే ఇక్కడ.
ఇక్కడికే తీసుకురా. ఇప్పుడు మేము పైసలు ఇచ్చిన ఎమ్మటనే నువ్వు ఇవ్వాలా?
నీకు డబ్బులు కావాలన్నా కదా, కాగితం ఇవ్వు అయితే.
నువ్వు పైసలు ఇచ్చిన
ఇవ్వు
నువ్వు ఏడికి తీసుకురమ్మంటే ఆడికి తీసుకొస్తా.
ఎమ్మటనే ఇవ్వాలి కదా.
ఫస్ట్ డబ్బులు ఇవ్వండి.
పదలే.
ఈడికే అయితే పైసలు కూడా ఆడికే
సరే తీసుకురా ఫస్ట్, డబ్బులు
తీసుకొస్తా.
ఇద్దామన్నా, పైసలు కూడా ఆడే ఇస్తాం.
ఇస్తాం కానీ.
అయితే నువ్వు కూడా బాండి ఫస్ట్ మర్యాదగా మాట్లాడు.
ఇచ్చేస్తా. అయ్యో ఏ మర్యాద అన్నావు అనుకో, నీ మర్యాద ఫస్ట్ కాపాడుకో ఫస్ట్.
ఏంది నీ మర్యాద కాపాడుకో, నీకేందో నేను
ఏం అమ్మాయి ఏమో కరెక్ట్గానే ఉందమ్మా,
ఎవరి మర్యాద ఉందో
చూపిస్తా.
ఫస్ట్
నేను కరెక్ట్గానే ఉన్నాను,
కనిపిస్తుంది.
తెలుస్తుంది.
ఇలా లంజాపారాలు
అవును,
ఏ లంజాపేరలకు ఒప్పుకొని వచ్చినావా?
చేయట్లా, ఆడికి ఈడికి అమ్మాయిలు పంపించట్లా.
లంజాపేరలకు ఒప్పుకొని వచ్చినావుగా నువ్వే.
ఎవరు ఒప్పుకున్నారు? నేను డాక్యుమెంట్స్లో సంతకం మామూలుగా పెట్టినా, నువ్వు ఇట్లా లంజాపారాలు రాసుంటే నాకేం తెలుసు?
మా లంజాపేరలకే పెట్టిన మా
3 నెలల నుంచి అమ్మాయిని ఈ విధంగా నువ్వు హింస పెడుతున్నావు.
3 నెలల నుంచి ఎవరు పోషిస్తారు వాళ్ళని?
ఏం పోషించేది నువ్వు వచ్చేది?
ఏ తల్లి కూతుర్ని బట్టి
నువ్వేం పెట్టావని ఏం పెట్టావు?
ఏం పోషించేది
అన్ని ఏ
నా పైసలే కదా నువ్వు
ఏంది?
తిని మర్చిపోవద్దు.
పెట్టింది, నా పైసలే కదా నువ్వు పెట్టింది.
నీకు అన్ని నీ పైసలు నా పైసలు పెట్టినా కదా.
అవును, నా పైసలు నాకు పెడితే నువ్వు ఇంకే ఇచ్చినట్టు, నువ్వు ఇచ్చినట్టేమో.
ఎవరి పైసలు ఏమి పెట్టినా నీకు మంచిగా చూసుకున్నా.
సరేలేమ్మా, నీ డబ్బులు ఇచ్చినాక మాట్లాడతాను. ఇప్పుడు దాకా ఏం చెప్పనులే.
ఇయ్యి ఫస్ట్ డబ్బులు ఇయ్యి.
ఇంకొక
ఇదిగో నీ పైసలు లెక్కిసుకో.
అది తీసుకునేసి లెక్కేసి టోటల్ లెక్కేసుకోమ్మా. నీ అమౌంట్ నీకు ఇచ్చిన తర్వాత మళ్ళీ చూసుకో. అమ్మాయి జోలికి కానీ, అమ్మాయి చేయి మీద కానీ చెయ్యడం కానీ, అమ్మాయిని ఇంకొకసారి ఏమైనా ఫోన్ చేసి బెదిరించడం కానీ, నీ కథ నేను చూసుకుంటా మళ్ళీ.
ఏ చేసుకోపోరా, నా డబ్బులు నాకు వచ్చినాయి.
ఇట్లా లంజాపారాలు చేసే వాళ్ళతో మాటలు
చూసుకో, డబ్బులు
ఏ
అనవసరం అన్నయ్య.
కాదు,
నాకు డబ్బులే ముఖ్యం.
పద పోదాం.
ఆ అమ్మాయి కాగితం ఆమె తెప్పించు,
నీ డబ్బులు నీకు ఇచ్చేసినాంగా, రేపు
తెప్పిస్తా, నాకు
తెప్పించు.
పొద్దున మా బాండ్ మాకు
డబ్బులే ముఖ్యం.
నాకు అవన్నీ కాదు, నీకు డబ్బులు ఇచ్చాను కదా,
తెచ్చివ్వి.
అవును తెప్పిస్తా.
ఫోన్ చేసి తెప్పించు కాగితం.
తెప్పి మాకు బాండ్, మా నీ పైసలు నీ మొహానికి కొట్టినాం కాబట్టి మా బాండ్ మాకు తెచ్చి.
ఏ ఫస్ట్ ఫోన్ చేయి.
ఎక్కువ మాట్లాడద్దు, డబ్బులు తీసుకున్నావుగా,
తొందరగా తీసుకున్నా, లొకేషన్ పెడతా, లొకేషన్కి వచ్చేయి.
కానీ అమ్మ
నీ పైసలు నీకు ఇచ్చేసినాంగా, వెళ్ళు. ఈ ఊరేగు ఇప్పుడు. అది కూడా ఉండదు రేపు పొద్దున్న నీకు చెప్పే కదా ఇది, చూస్తా ఉండు.
అవును చూద్దాం. అయినా సరే చూద్దాం. ఈ లక్ష్మీదేవి లేకనే నా దగ్గరకు వచ్చినాం, దీనికోసమే నా దగ్గరకు వచ్చినాం, దీనికోసమే వచ్చినావు.
గుడి మెట్ల మీద ఉంటావు, నాతో లంజావారాలు చేపించు. ఈ లంజావారాలు అవును, నా
నీ అమౌంట్ నీకు ఇచ్చాం,
అవును
సంపాదనతో
సైలెంట్గా ఉండు. నువ్వు
మరి అది కూడా సైలెంట్ ఉండమ్మా.
తింటున్నావు అనుకుంటా నేను, నా సంపాదనతో తింటున్నావు అని
కాగితం ఇచ్చిన తర్వాత మాట్లాడు, అర్థమైందా?
ఇస్తా.
అనుకుంటా,
నీకు ఇంక హక్కు లేదు మాట్లాడేదానికి. ఆ మీద మాట పడిందంటే గమ్ముండు నేను.
నా సంపాదనతో తింటున్నావు అనుకుంటా నేను.
తిన్నప్పుడు గుర్తుకులేదా?
పది అమ్మ, దేవుడు ఉన్నాడు, వదిలే నాన్న.
అంతే అన్న, పైన దేవుడే చూసుకుంటాడు.
నాన్న అది వదిలి.
అమౌంట్ నీకు ఇచ్చేసినాంగా, ఫోన్ చేయి.
ఏ వస్తాడు, ఆగు,
చెయ్యి
వస్తాడు కాదు, ఫోన్ చేయి.
వస్తాడు వస్తాడు,
మా బాండ్
ఫస్ట్ ఫోన్ చేసి మాట్లాడు.
తీసుకొని రావాలి కదా,
నీ డబ్బుని మొహాన్ని కొట్టినప్పుడు తీసుకున్నంత
నేను
తీసుకొని రావాలి కదా.
ఇది బాండ్లో లేదా?
నీకు అమౌంట్ లేదనేసి ఇంతవరకు ఎగిరి ఎగిరి పడ్డావు.
అవును
నీకు అమౌంట్ ఇచ్చానా కదా,
నీ అమౌంట్ ఇచ్చేసాంగా,
వస్తున్నాడు, ఆగండి మరి,
ఫోన్ చేయి ఫస్ట్,
రప్పించు, త్వరగా రప్పించు.
రప్పి తొందరగా రప్పి, ఫోన్
వస్తున్నాడు, ఆగండి.
ఎక్కడున్నాడో ఫోన్ చేయి.
చేయి.
నీకు ఈ డబ్బులే శాశ్వతం అనుకో లాస్ట్.
రానిస్తా ఆగు,
నువ్వు చూస్తుండు, రేపటి నుంచి నీకు కథ చూస్తా.
సరే చూద్దాం.
ఆ అమ్మాయి కాళ్ళు కానీ పట్టుకోకుండా చేయకపోతే నన్ను అడుగు నువ్వు.
నడిపిస్తా ఆగు.
సరే చూద్దాం చూద్దాం.
నువ్వు చూస్తూ ఉండు. అది
డబ్బు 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 డబ్బు.
ఇది కాళ్ళు పట్టుకున్న దీని పాపం మనకు అంటుకుంటుంది.
అర్థమవుతుందా?
ఇట్లా చేసిన లంచ కథలన్నీ మనకి.
ఈ పాపం డబ్బుతోనే కదా ప్రాణం కాపాడుకుంది. ఈ పాపం డబ్బుతోనే
అవును, ఈ పాప నా పాపం
ఉన్నమ్మా
ప్రాణం
డబ్బుతో నువ్వు
అది ఫస్ట్
ఉన్నమ్మా
కాపాడింది.
బతికినావు, నా పాపం డబ్బుతో నువ్వు బతికినావు.
తెలియదు కదా, ఫస్ట్ తెలియదు కదా, వాళ్ళ అమ్మ
ఉన్నాన్న,
తెలియదనే కదా.
కోసం కాపాడుకుంది.
నువ్వు డబ్బులు ఇచ్చావు, వాడుకున్నావు, నీ డబ్బు నీకు రిటర్న్ ఇచ్చా.
అవును అవును
నేను ఎవరిది నాశనం చేయలే, అర్థమవుతుందా?
అవును.
నువ్వు కష్టం చేసుకున్నావు, ఇష్టం చేసుకున్నావు, అమ్మాయిని వాడుకుని నాశనం చేసావు. ఇప్పుడు ఆ అమ్మాయి ఎన్ని రోజులు వాడుకున్నావు? ఇప్పుడు ఎన్ని రోజులు వాడుకున్నావు చెప్పు?
ఎన్ని రోజులు నడిపినా, ఎన్ని రోజులు నడిపినా వాళ్ళని కూడా
ఏం నడిపినావు? ఒక్క రూపాయి ఏదన్నా అమ్మాయికి చెప్పు,
ఎందుకు నడపలా?
అన్ని రకాలుగా
ఫ్యామిలీకి.
దగ్గర దగ్గర 3 నెలల నుంచి నడుపుతున్నావు కదా, 3
చూసిన. తల్లి కూతురు అన్ని రకాలుగా చూసుకున్నా.
ఆమె ప్రాణం నష్టమైంది కదా.
నెలలు
ప్రాణం నష్టం, ఒక ప్రాణాలు కూడా
అవును మరి
నడుపుతున్నావు కదా.
కాపాడినాం కదా,
ఏం కాపాడినావు?
ఏం ప్రాణాలు కాపాడినావు
కాపాడినా.
అక్కడ కాపాడినావు, ఇక్కడ ఏమో తీస్తున్నావు కదా,
నువ్వు? ఇక్కడ నా ఇజ్జతి
ఏం తీసలే, దాన్ని మంచిగా
ఇక్కడ
తీసేసి ఇట్లా చేస్తున్నావు
చూసుకున్నా,
తీస్తున్నావు కదా,
నువ్వు.
మంచిగా చూసుకున్నా.
ఏంది లంచ కథలు నడపడం మంచిగా చూసుకోవడమా?
అదే మంచిగా చూసుకుంటున్నావు, పంపిస్తూనే ఉన్నావు కదా.
అవసరానికి డబ్బులు ఇచ్చినావు, మంచి మంచి రూట్లో ఏమైనా తీసుకున్నావా?
అవసరం
అమ్మ వాళ్ళ అమ్మకి హెల్త్ బాగాలేకపోతే, వాళ్ళ అమ్మకి హెల్త్ బాగాలే, ఏ నిమిషం ఏమవుతుందో తెలియదు.
అన్ని రూట్లు ఎంచుకునే కదా వచ్చింది.
నువ్వు ఇట్లా రోడ్ల మీద వేసుకున్న అమ్మాయిని తిరుగుతుంటే కనీసం అమ్మాయి మనుషులన్న ప్రశాంతంగా టైంకి అన్నం తినగలుగుతుందా?
కరెక్టా కాదా? నువ్వు నాకు చెప్పాలా?
ఆమె పరిస్థితిలో నువ్వు ఉంటే నువ్వేం చేస్తుండే?
తెలీదా నీకు? నీకు ఒక ఆడపిల్ల ఉంటే ఇట్లా నుంచోబెడతావా?
ఏం చేయ చెంప కొడతా.
అవునా?
ఇట్లా
తల్లి కూతుర్ని
నేను కూడా
ఆడపిల్ల ఉంటే
చూసుకునే తల్లి.
కొడతాం చూడు ముందు.
నుంచోబెడతావా?
ఇదేనమ్మా
అదే
ఇదేనన్నయ్య.
చూడమ్మా,
మీకైతే మీకు వచ్చింది కదా, ఏడనన్నా పడి చావండి.
నువ్వు సావు ఎక్కడైనా నా లంజి కథలు
నువ్వు ఏ
మంచిగా మాట్లాడు,
నడిపేదా? పైసలు నీకు వచ్చినాయిగా, నీ పైసలు నీకు వచ్చినాయిగా పో.
పోయే పో.
మంచిగా మాట్లాడు.
Thanks అన్న, thanks అన్న, thanks.
పర్లేదు పర్లేదమ్మా, ఎన్నేముంది.
అసలు మీరు వచ్చే సమయానికి నాకు దారి చూపిపోతే ఇట్లనే నడి రోడ్డు మీద ఉండాల్సి వచ్చేది.
వద్దు నాన్న, వద్దు నాన్న, నువ్వేం బాధపడద్దు. నీ అన్నయ్యని అనుకో, సొంత చెల్లి నాకు, నా సొంత చెల్లి అనుకుంటున్నా. కానీ నీకు తెలివి ఉందో లేకో అలాంటి వాళ్ళ దాంట్లో చిక్కుకుపోయావు నువ్వు.
ఇట్లా అయితే నేను దిగేదాన్ని కదా. అమ్మకి హార్ట్లో ప్రాబ్లం ఉన్నా అప్పుడు అప్పు తీసుకున్నా నేను.
ఓకే నాన్న, సరేలే సరేలే.
ఇట్లా చేసిద్దని కూడా అనుకోవాలా.
ఇంక మీదట అదేమన్నా అనిందా నిన్ను ఏమైనా ఇంకొకసారి ఏమైనా రిపీట్ అయినా నాకు చెప్పు. అమ్మకు కూడా ఏం కాదు, నేను అమౌంట్ ఇస్తాను. ఏమి ఇంటికాడ మంచిగా చూసుకుందాం, ఓకేనా?
సరే డాడీ ఇట్లా చనిపోయారన్న, అమ్మకి హార్ట్లో ప్రాబ్లం అయితే ఇలా ఇట్లా అయితే నేను దిగేదాన్నే కాదు. ఇట్లా చేపించుకొని రోజు రోడ్డు మీద నిలబెట్టి ఎట్లెట్లనో చేపించేది ఆమె.
ఇక్కడికే తీసుకొస్తుందమ్మా రోజు?
ఇక్కడికే రోజు ఇక్కడికే తీసుకొస్తుంది అన్న. హస్బెండ్ మ్యారేజ్ అయ్యి హస్బెండ్ వదిలేసాడు, వాడు తాగుబోతాడు, వాడు ఒక నరకం అయిందన్న, వాడు ఒక తాగుబోతాడు.
పెళ్ళి అయిందా మీకు?
అమ్మకి సడన్గా హార్ట్ ప్రాబ్లం రాగా ఆమె దగ్గరికి వెళ్ళి అప్పు అడిగితే ఇచ్చింది. వడ్డీ లెక్కనే అనుకున్నా, కానీ ఇట్లా చేపిస్తుందని నేను అనుకోలేదు. రోజు నైట్ ఇక్కడికి తీసుకొస్తుంది, ఇక్కడే నిలబెట్టిపోయిద్ది ఆమె. ఇట్లా చాలా నరకం చూపించిందని.
ఎంత తీసుకుంటుంది నాన్న అంటే పర్సన్ మీద వాళ్ళకి?
5000 10,000 అలా తీసుకుంటుందన్న. అసలు తినడానికి కూడా ఉండేది కాదు. మీ వీడియో చూసానన్న, మీకు ఫోన్ చేసి మిమ్మల్ని రమ్మన్నాను. మీరు హాస్పిటల్ కాడికి వస్తారనుకున్నా కానీ డైరెక్ట్ ఇక్కడికి వస్తారని అనుకోలే నేను.
నాన్న నేను వేరే బిజీలో ఉన్నాను నాన్న, అందుకని రాలేదు నేను. అందుకనే మార్నింగ్ అమ్మ కాడికి వచ్చి నేను ఇక్కడ
అందుకే ఆవిడ కూడా మీరు వచ్చారని ధైర్యంతో ఇంకా ఆవిడ కూడా ఇక్కడికే వస్తుంది కదా, ఇక్కడే ఏదైనా తేల్చుకుందామని మీకు కాల్ చేసినాను.
అంటే మళ్ళీ ఇంటికాడ అయితే పరువు పోతుంది నాన్న, అందుకని నా బాధ ఇంకేం లే.
అవునన్న, అందుకే చాలా thanks అన్న.
ఇప్పుడు మనం ఇంటికి వచ్చామనుకో మీ అమ్మకే తెలుస్తుంది నాన్న. వాళ్ళు ఆమె ఏం చేస్తాను, నేను అందుకనే నాన్న ఇంటికాడ గొడవ చేయడానికి సింపుల్ 2 minutes పడుతుంది.
అమ్మకి తెలిసిందంటే మళ్ళీ సీరియస్ అయిద్దన్న.
పోలీసు వాళ్ళు నన్ను తీసుకురావాలి, దానికి తీసేసి ఉంటా. కాకపోతే ఏంటంటే ఆమె దగ్గర అమౌంట్ తీసుకున్నాం, అది మంచికో చెడ్డకో తీసుకున్నాం, వాళ్ళ అమౌంట్ వాళ్ళకి ఇచ్చేయాలి.
అసలు ఇలాంటి దాయి అయితే నేను ఇలాంటి లంచ వ్యాపారాలు చేసిద్దంటే దాని జోలికి పోయేదాన్ని కాదు.
వాళ్ళు బరి తెగించిన వాళ్ళు నాన్న, వాళ్ళ పరువు పోయినా పర్లా, ఏమైనా సరే విచ్చలవిడిగా ఆడతారు, అరుస్తారు. మనం ఏంటంటే అమ్మకి అట్లా ఉన్నప్పుడు గొడవ అయినప్పుడు ఏమైనా ఇబ్బంది అయితే అమ్మకి సీరియస్ అయితే మళ్ళీ ఇంకా ఒంటరిదానం అయిపోతాను ముందుకని.
మన పరువు కూడా పోతుంది కదన్న. అది ఇట్లా అని తెలిస్తే నేను అసలు వచ్చేదాన్ని కాదు. ఇందులోకి అప్పే తీసుకోపోయేదాన్ని అన్న. ఆమె ఇట్లా చేసిద్దని నేను అసలు అనుకోలేదు.
ఏం పడద్దు నాన్న, ఏం బాధపడద్దు. నాకు ఇది నా ఇన్కమ్ ఈరోజు ఈ మంత్కి వచ్చిన కష్టం చేసిన అంటే నేను జాబ్ చేసే దాన్ని బట్టి వచ్చింది. ఇంకొక 20,000 వచ్చేసి నా ఫ్రెండ్ని అడిగి తీసుకొచ్చా.
చాలా thanks అన్న. ఈరోజు నువ్వు వచ్చి ఆదుకోకపోతే.
ఏం బాధపడద్దు నాన్న, నా అన్న నాకు పెట్టాడు అనుకో, అంతేగాని అందరూ చెడ్డోళ్ళే ఉండరు, అందరూ మంచోళ్ళే ఉండరు నాన్న, అర్థమవుతుందా?
సరే అన్న.
ఆమె అట్లా ఉందనేసి అందరూ అట్లానే వాళ్ళు అనుకోవద్దు. డబ్బుకు వాల్యూ ఇచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు నాన్న, అందరూ ఉండరు, అర్థమైందా? నాకు డబ్బు శాశ్వతం కాదు, ఒక జీవితం నిలబడాలి. అది డబ్బు ఈ రోజు ఉంటుంది, రేపు పోతుంది నాన్న. మనిషి అనేవాడు ఒక మనిషి నిలబడ్డాడంటే ఎన్ని కోట్లైనా సంపాదించగలుగుతాడు. ఆ ప్రాణం కాపాడలేకపోతే ఎందుకు నాన్న డబ్బు చెప్పు? నువ్వు టెన్షన్ పడద్దు, నీకేం కాదు. అది కానీ ఇంకొక నీ జోలికి వస్తే నేను చూసుకుంటా.
సరే అన్న అయితే.
అమ్మకి ఏమైనా హెల్త్కి మంచిగా ఏమైనా కావాలంటే నాకు చెప్పు నాన్న. నా సిచ్యువేషన్ కూడా ఇప్పుడు డల్గానే ఉంది.
ఓకే అన్న. హ్మ్.
నీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా నా తల తాకడ పెట్టాను, నీకు ఏదో విధంగా హెల్ప్ చేస్తా, ఓకేనా?
సరే అన్న.
టెన్షన్ పెట్టుకొని ఆమె ఏదో వచ్చి పిలిచింది అట్లా ఇచ్చేసింది, ఎవరైనా ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయొద్దు, ఎవరి నెంబర్ లిఫ్ట్ చేయొద్దు, ఏం చేయొద్దు, ఓకేనా?
సరే అన్న. ఇంకే ఫోను, ఏ కాల్స్ లిఫ్ట్ చేయనన్న. ఎటువంటి ప్రాబ్లమ్ ఉన్నా మీకు కాల్ చేస్తాను నేను.
ఓకే.
సరే.
ఒక్కొక్కసారి నీ జోలికి రావాలన్నా, వేరే వాళ్ళని ఇట్ట దాంట్లో దింపాలన్నా దానికి చుక్కలు కనబడేట్టుగా చేస్తా. అలా టెన్షన్ పెట్టుకోవద్దు, ధైర్యంగా ఉండు. ఏమైనా ఇబ్బంది వస్తే నేను ఉంటాను, ఓకే?
సరే అన్న.
నేను ఇంటికాడ డ్రాప్ చేస్తా, అక్కని ఎక్కించుకొని పో, ఇద్దరిని తీసుకొని పోయేసి అక్కని డ్రాప్ చేస్తారా, నేను వెయిట్ చేస్తాను, ఓకే?
ఆ! Thanks అన్న.
వద్దమ్మా, ఏం భయపడద్దు, మంచిగా వెళ్ళు, నేను చూసుకుంటా, ఓకేనా?
ఎళ్ళొస్తాను. సరే. హ్మ్. సరే అన్న. ఎళ్ళొస్తా.
పోండి. సో ఫ్రెండ్స్, ఆ అమ్మాయి నాకు ఫోన్ చేసి సిచ్యువేషన్ గురించి చెప్పినప్పుడు నేనైతే నమ్మలేదు, అంటే ఏదో ఫేక్ కాల్ అని అనుకున్నాను. సో డైరెక్ట్గా అమ్మాయి పెట్టిన లొకేషన్కి వెళ్ళి వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి వాళ్ళ మమ్మీని చూసినప్పుడు సిచ్యువేషన్ అయితే నాకు చాలా బాధేసింది. మీరు వీడియో కూడా చూడొచ్చు. వాళ్ళ మమ్మీ బెడ్ మీద నుంచి పడుకుంటే పైకి లేయలేక, అంటే ఆపరేషన్ చేసి బెడ్ మీదే ఉంది. చాలా బాధేసింది నాకైతే. సో ఆ ఆంటీ ఎంత పని చేసిందంటే అవసరానికి ఇచ్చినట్టే ఇచ్చి 40,000 ఆ అమ్మాయిని దీంట్లోకి తీసుకొచ్చి ఇట్లా దింపింది. ఆ అమ్మాయికి వెనక ముందు ఎవరు లేరు, హస్బెండ్ కూడా మ్యారేజ్ అయ్యేసి వదిలేసి వెళ్ళిపోయాడు అనమాట. సో అమ్మాయిని కొద్దిగా మంచిగా ఉండే లోపల ఈమె ఈ విధంగా యూజ్ చేసుకునింది. సో నేను ఇంటికాడైతే గొడవ పెట్టుకోవడానికి వెళ్ళుంటాను, కాకపోతే అక్కడైతే ఇంక ఈ అమ్మాయి పరువు వాళ్ళ అమ్మకి మంచిగా ఉండదు అనేసి నేను ఇక్కడే లైవ్లోనే పట్టి వీడియో తీయాలని ప్లాన్తో నేను అమ్మాయి ఉండే ప్లేస్కి లొకేషన్ పెడితే ఇక్కడికి వచ్చాము. వచ్చి నా టీము నేను వచ్చేసి ఇక్కడ సెట్ చేసి అమ్మాయిని వచ్చి రెడీగా పట్టామన్నమాట. సో వీడియో చూసినట్లయితే మీరు అమ్మాయి ఏ విధంగా ఫోర్స్ చేసింది, అమ్మాయిని ఏ విధంగా మాట్లాడింది మీరు చూడొచ్చు. నాకు ఈ మంత్ వచ్చిన ఇన్కమ్ అండ్ 20,000 నేనైతే అప్పు చేసి తీసుకొచ్చాను. నాకు డబ్బు అనేది శాశ్వతం కాదు, ఒక మనిషి ప్రాణాన్ని నిలబెడితే ఆ ప్రాణం అనేది 10 మందికి సాయం చేస్తుంది అని ఒక ఆలోచన మాత్రమే. సో ఆ అమ్మాయి నా చెల్లి దాకా చూశాను. ప్రజెంట్ మీరు చూశారు కదా, అమ్మాయి అంటే ఒక రవ్వ తెలివి తక్కువ అయిన వల్ల అమ్మాయిని జీవితాన్ని నాశనం చేసింది. సో ఆ అమ్మాయికి ఇంటికైతే పంపించాను. ఆ అమ్మాయికి ఏదైనా మంచి జాబ్లో పెట్టించి వాళ్ళ మమ్మీని ఏదైనా హాస్పిటల్కి చూపించాలని నా కోరిక. అందరికీ thanks friends, మీ సపోర్ట్ వల్లే నేను ఈ విధంగా ఉన్నాను, 10 మందికి సాయం చేయగలుగుతున్నాను. ఎందుకంటే మీరు ఇచ్చిన స్థాయి ఇది నాకు. మీరు ఎల్లప్పుడూ మీ సపోర్ట్ ఎలా ఉంటే ఇంకొక 10 మందికి సాయం చేస్తాను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, 10 మందికి సాయం చేయండి friends. Thank you so much friends.
My dear Markandeya మంచి మాట చెప్తారా?